డబిల్పూర్లో కోటి రూపాయలతో అదనపు తరగతి గదుల నిర్మాణానికి భూమి పూజ మేడ్చల్ మండలం డబిల్పూర్ గ్రామంలో జెపి హైస్కూల్లో సుమారు కోటి రూపాయలతో ఐదు అదనపు తరగతి గదుల నిర్మాణానికి ఒసాట్ ఎడ్యుకేషనల్ చారిటబుల్ ట్రస్ట్ స్వచ్ఛంద సంస్థ ప్రతినిధులు స్థానికులు స్థానిక నాయకులతో కలిసి భూమి పూజ చేశారు డబిల్పూర్ గ్రామంలోని జపి హైస్కూల్లో అదనపు గదుల నిర్మాణానికి కృషి చేస్తున్న ఒసాట్ ఒసాట్ ఎడ్యుకేషనల్ చారిటబుల్ ట్రస్ట్ స్వచ్ఛంద సంస్థ ప్రతినిధులను స్థానిక మాజీ సర్పంచ్ రాజమల్లారెడ్డి సన్మానించారు అనంతరం డబిల్పూర్ గ్రామ జడ్డి హైస్కూల్లో పదో తరగతి టాపర్ విద్యార్థులకు రాజమల్లారెడ్డి నగదు బహుమతులు అందజేశారు ఈ సందర్భంగా ఒసాట్ ఎడ్యుకేషనల్ చారిటబుల్ ట్రస్ట్ స్వచ్ఛంద సంస్థ ప్రతినిధి నరసింహారావు మాట్లాడుతూ ఒసాట్ స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో దేశంలో ఇప్పటి వరకు ప్రభుత్వ పాఠశాలలకు ఆర్థిక సహాయం అందించమని తెలంగాణలో ఇది రెండో పాఠశాల అని అంతకుముందు సంగారెడ్డి జిల్లా సిర్పూర్ కాలనీలో ఒక ప్రభుత్వ పాఠశాలకు ఆర్థిక సాయం చేయగా ఇప్పుడు మేడ్చల్ జిల్లా డబిల్పూర్ హైస్కూల్కు కోటి రూపాయల ఆర్థిక సహాయం అందజేశామని తెలిపారు यन्ना मने शिवनारायण फाल्काधाम चंद्राम कुछ कुछ पाठने पा इति मुकल अयया एवरण मेस्ते एवनारा तिमे बिल्ला ये मक्षते इति शिवनारायण जतप्रधाम चंद्राम अवहा 3 अवहायाम अस्तिनादा प्रबोधिनीं श्रीयम देवी दे मम पदम

రసింహారావు నేను ఇక్కడ తెలంగాణ ఒసాట్ సంస్థకి ఇక్కడ రిప్రజెంట్ అయ్యేట మా ఒసాటి యొక్క ఉద్దేశం ఏంటంటే కార్పొరేట్ స్కూళ్ళల్లో పిల్లలకు ఎలాంటి సదుపాయాలు లభిస్తాయో అలాంటిదే సదుపాయాలు గవర్నమెంట్లో గవర్నమెంట్ స్కూల్లో అది కూడా రూరల్ ఏరియాలో కల్పించాలనే ఉద్దేశంతో మా వొసాట్ సంస్థ యుఎస్ఏలో స్టార్ట్ అయింది ఇండియాలో మేము కార్యక్రమం మొదలుపెట్టాము అయితే మాకు అక్కడ యుఎస్ఏలో చాలామంది ఎన్ఆర్ఐస్ ఇండియాలోని కొన్ని సాఫ్ట్వేర్ కంపెనీస్ అందరూ మాకు సహకారం అందిస్తున్నారు వాళ్ళందరూ డోనర్స్ అన్నారు సో వాళ్ళ సహకారంతో ఇప్పుడు మేము ఇండియాలో మొత్తం ఒక హండ్రెడ్ ప్లస్ స్కూల్ మనం ఆల్రెడీ మనం చేస్తున్నాము ఇక్కడ ఇప్పుడు ఇవాళ జరిగేది డబిల్పూర్ స్కూల్ హండ్రెడ్ అండ్ టెన్త్ ప్రాజెక్టు తెలంగాణలో వచ్చేసరికి మేము ఆల్రెడీ సిరిపురం సంగారెడ్డి దగ్గర ఒక స్కూల్ ఆల్రెడీ కన్స్ట్రక్షన్ చేసి వచ్చేసాము ఇది రెండవ ప్రాజెక్ట్ ఓకే సో ఈ రెండవ ప్రాజెక్ట్లో మా ఉద్దేశం ఏంటంటే ఈ డబీల్పూర్ స్కూల్లో నాలుగు వందల మంది ప్లస్ స్టూడెంట్స్ ఉన్నారు వాళ్లకు కావలసిన స్కూల్లో అంటే క్లాస్ రూమ్స్ తక్కువగా ఉన్నాయి సో అలాంటి సిచ్యువేషన్లో మేము ఇక్కడ వచ్చేసి వాళ్ళ రిక్వెస్ట్ని మనం యాక్సెప్ట్ చేసుకుంటూ వాళ్ళ డాక్యుమెంటేషన్ అంతా చేసుకుంటూ మనం ఈరోజు ఈ స్కూల్లో ఒక ఐదు క్లాస్ రూములు కట్టించాలని మేము ఒక ప్రాజెక్ట్ ఇక్కడ మనం చేపట్టుకున్నాము ఈ ప్రాజెక్ట్ కాస్ట్ వచ్చేసి దాదాపుగా కోటి రూపాయలు ఖర్చు అవుతున్నాము సో ఇక్కడ మాకు లోకల్గా మనకు సహకారం అందించిన రాజమల్లారెడ్డి గారికి అలాగే మా స్కూల్ హెడ్ మాస్టర్ వేణుమాధవ్ గారికి అలాగే స్కూల్ యొక్క యాజమాన్య పాఠశాల కమిటీ ఏదైతే ఆదర్శ అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీ చైర్మన్ గారికి అలాగే ఈ యొక్క లోకల్ లీడర్లు స్కూల్ పెద్దలందరికీ కూడా మేము ధన్యవాదాలు తెలుపుతున్నాము థ్యాంక్ యూ వెరీ మచ్ గుడ్ న్యూస్ ఈరోజు ధర్మ గ్రామంలో అనే సిఎస్ఆర్ సంస్థ నుండి కోటి రూపాయల నుండి ఐదు క్లాస్ రూమ్లు వాళ్ళు భూమి పూజ చేయడం జరిగింది దీనికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే గవర్నమెంట్ స్కూల్లో పేదలు జరుగుతున్నటువంటి స్కూళ్ళల్లో ఎవరైతే ఉన్న పేదలు ఉన్నటువంటి వాళ్ళు కార్పొరేట్ స్థాయిలో ఏ విధంగానైతే సౌకర్యాలు ఉంటాయో అంతకంటే మంచి సౌకర్యాలు ఉండాలని ఒక మంచి ఉద్దేశంతో పెట్టినటువంటిదే అనే సంస్థ అది వెబ్సైట్లో వెబ్సైట్లో నేను సర్చ్ చేసి దాంట్లో అప్లై చేయడం జరిగింది ఫిబ్రవరిలో అప్లై చేశాను వాళ్ళు చాలా కండిషన్స్ పెట్టారు వీళ్ళు ఫుల్ఫిల్ అయితేనే కానీ మేము చేస్తామని చెప్పి మన తెలంగాణలో ఇంతకుముందు ఒక ప్రాజెక్ట్ చేసేదని చెప్పి నేను తెలుసుకోవడం జరిగింది ఇది రెండో ప్రాజెక్ట్ అని చెప్పేసి ఈ రెండో ప్రాజెక్టు వాళ్ళకు ఇటు భూమికి సంబంధించినటువంటి అంటే ల్యాండ్కి సంబంధించినవి కానీ అదేవిధంగా అడ్మినిస్ట్రేటివ్ పరంగా కలెక్టర్ గారి నుంచి కానీ ఇటు ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ నుంచి కానీ వాళ్ళ పర్మిషన్స్ కానీ అదేవిధంగా ఇక్కడ స్కూల్లో ఉన్నటువంటి స్ట్రెంత్ ఇంకోటి అకామిడేషన్ ఇవన్నీ చూసి వాళ్ళు అంత ఈజీగా లేరు ఇంతమంది తీసార్లో ఇంకా ఐదారు ప్లేసెస్లో పది ఇరవై చూశారంట అన్ని రిజెంట్ చేశారు కానీ మా అదృష్టం ఏంటంటే మేము అప్లై చేయగానే వీళ్ళు వీళ్ళ సహకారంతో వీళ్ళ కోటి రూపాయల అంటే విలువైనటువంటి ఐదు క్లాసులను వీళ్ళు మాకు ఇచ్చారు కాబట్టి వారికి పేరు పేరు ప్రతి ఒక్కరికి వారి ఆ ఐదు ఆరు మంది వాళ్ళకి ఉద్దేశించారు కాబట్టి వారి పేరు పేరున మా మా గ్రామ తరఫు వారికి కృతజ్ఞతలు పెడుతున్నాను అదేవిధంగా ముఖ్యంగా ఇలా ఉద్దేశం ఏంటంటే ఆ సంస్థ ఇట్ల ఏ ఎన్ఆర్ఐ సంస్థ అది వాళ్ళు కూడా గవర్నమెంట్ స్కూల్లో చదివినటువంటి వాళ్ళేంటారు వాళ్ళు చదువుకొని వాళ్ళు ఒక ఉన్నత స్థాయి చదువులు జరిగి వాళ్ళు ఎన్ఆర్ఎస్ అయ్యి బాగా చంపా అంటే వాళ్ళు బాగా కష్టపడి సంపాదించినటువంటి వారి డబ్బుల నుండి వాళ్ళ నుండి అంటే ఒక ఫార్టీ పర్సెంట్ థర్టీ పర్సెంట్ తీసి ఇలాంటి స్వచ్ఛంద సంస్థలు స్కూల్స్ నటిస్తున్నారు కాబట్టి వాళ్ళ ఉద్దేశం ఒకటే ఇలా ఒక మంచి పేద పేద వాళ్ళ మీకు ఎప్పుడైతే మనం ఎడ్యుకేషన్గా మనం ఎప్పుడైతే స్ట్రెంత్ చేస్తామో నేషన్ కూడా స్ట్రెంత్ అవుతుందని చెప్పేసి ఆ ఉద్దేశంతో చేసినటువంటి దీన్ని వాళ్ళకు నిజంగా మేము కృతజ్ఞత చెప్తున్నారు అది మా విలేజ్ సెలెక్ట్ చేయడము వారికి పేరు కింద ధన్యవాదాలు మేము మా మేము కూడా ఇలా మేము మాటిస్తున్నాము నెక్స్ట్ మే వరకు ఇది కంప్లీట్ అయిపోతుంది నెక్స్ట్ మా వాళ్ళు కొన్ని రోజుల తర్వాత ఈ డబిల్పూరు గ్రామాన్ని చూసినట్టయితే ఒక కార్పొరేట్ స్థాయిలో ఈ విద్య ఈ విద్యను అందిస్తారని చెప్పి మా గ్రామంలో ఉంటుందని చెప్పి మీకు మాటిస్తూ ఖచ్చితంగా ఇది మా తెలంగాణనే ఒక మంచి ప్రాజెక్ట్ కాబట్టి ఇది మా విలేజ్ కూడా పేరు కూడా తప్పకుండా అందరికీ వస్తుందని చెప్పేసి మనవి చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ఈ ఓసాట్ సంస్థ వారికి పేరు ధన్యవాదాలు చెప్పుకుంటాం గదుపు గ్రామంలో గదుల నిర్మాణానికి వేల మనల్ని వినాకరించే అన్ని ఆరు వేరాలకు పూజ గుదులు సంస్థ సంస్థలను గదులుపులకు ఇవ్వడానికి ముఖ్యమైన ఉద్దేశం రాజమోహన్ రెడ్డి గారి యొక్క ఉద్బలంతోనే ఈ యొక్క కార్యక్రమానికి ఎన్నో ఏడు రోడ్డుగొంకులు వచ్చినా అన్నిటినీ అధిగమించి మన డబీల్పూర్ గ్రామంలో ఒక మంచి వాతావరణాన్ని ప్రజలను మన పేద ప్రజలు ఎక్కువ ఉన్నటువంటి స్కూల్లో గదుల సంఖ్య తక్కువ కనుక ఆ ఓసేట్ సంస్థ ఓసేట్ సంస్థ విజ్ఞప్తి చేసి వాళ్ళకి ఏమేమి కావాలో అన్నీ కూడా పిలుపులు చేసి ఇచ్చినందుకు ఈ యొక్క రెడ్డి గారి ప్రతిపాదనకునే ఈ యొక్క కార్యక్రమం జరపబడ్డది కావున అన్ని దానాల కన్నా విద్య దానం గొప్పది ఆ విద్య ఎప్పుడైతే ఉంటుందో ఆ గ్రామం కానీ ఆ మండలం గాని జిల్లా కానీ రాష్ట్రం గాని ఆ దేశం ఎప్పుడు కూడా బాగుంటుంది ఆ యొక్క ముఖ్యుద్దేశంతోనే రాజమల్లారెడ్డి గారు ఈ యొక్క సంస్థను తీసుకొచ్చి మన గ్రామానికి ఇచ్చినందుకు గ్రామం తరఫున ఓసెట్ సంస్థ వారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు Share, Subscribe.